I P L twenty twenty six mini వేలంలోకి delhi capitals ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లతో వస్తుంటే వచ్చే సీజన్ కోసం delhi capitals కొత్త ఓపెనర్ కోసం అయితే ప్లాన్స్ రెడీ చేసుకుంటుంది. ఎందుకంటే గత ఏడాది ఫాఫ్ డూప్లిసిస్, జేక్ ఫ్రేజర్ మెక్గుర్గ్లు కేఎల్ రాహుల్కి ఓపెనింగ్గా రావడం జరిగింది. అయితే వారిద్దరినైతే ఢిల్లీ జట్టు తాజాగా వేలంలోకి విడుదల చేయడంతో రాహుల్కి జోడిగా కొత్త ఓపెనర్ కోసం ఢిల్లీ జట్టు ఈసారి వేలంలో టార్గెట్ చేస్తే ముగ్గురు ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు వచ్చే సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్కు కేఎల్ రాహుల్కు జతగా ఓపెనర్గా ఎవరు బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Tim Seifert. New Zealand power hitter అయిన టిమ్ సైఫర్ట్ టీ ట్వంటీలో అద్భుతమైన స్టార్ట్స్ను కలిగి ఉన్నాడు. లాస్ట్ ఇయర్ ఆర్సీబీలోకి రిప్లేస్మెంట్గా వచ్చినప్పటికీ ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం రాలేదు. దీంతో ఈసారి వేలంలోకి వస్తున్న ఇతన్ని కొనేందుకు ఢిల్లీ జట్టు ప్లాన్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇతని యొక్క పవర్ హిట్టింగ్ అనేది ఢిల్లీ జట్టుకు అద్భుతంగా సూట్ అవుతుంది. కాబట్టి ఢిల్లీ జట్టు కొత్త ఓపెనర్ కోసం టిమ్ సైఫర్ట్ను టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. Second player Quinton de Kock. ఇటీవల వన్డే ఫార్మాట్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన ఈ సౌత్ ఆఫ్రికా ఓపెనర్ పాకిస్తాన్తో జరిగిన సిరీస్లో ప్లేయర్ ఆఫ్ the సిరీస్ను అందుకొని మళ్ళీ తిరిగి ఫామ్లోకి తెచ్చాడు. సో కేఎల్ రాహుల్కి జతగా క్వింటన్ డికాక్ సూట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కూడా సెట్ అవుతుంది కాబట్టి క్వింటన్ డికాక్ను కూడా ఢిల్లీ జట్టు టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇతను వికెట్ కీపర్ కావడం కూడా ప్లస్ పాయింట్గా ఉండనుంది. Third player Rachin Ravindra. C S K నుండి విడుదలైన ఈ న్యూజిలాండ్ ఓపెనర్కి లాస్ట్ ఇయర్ అస్సలు కలిసి రాలేదు. ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో అద్భుతంగా ఆడినప్పటికీ లాస్ట్ ఇయర్ పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో ఇతన్ని సిఎస్కే జట్టు విడుదల చేసింది. స్పిన్ ఆల్రౌండర్ కావడంతో ఈసారి వేలంలో డిమాండ్ ఉన్న ప్లేయర్గా రచిన్ రవీంద్ర ఉండబోతున్నాడు. కాగా ఢిల్లీ జట్టు తమ కొత్త ఓపెనర్ కోసమైతే ఇతన్ని ట్రై చేసే అవకాశాలు లేకపోలేదు. సో నెక్స్ట్ ఇయర్ కోసం ఢిల్లీ జట్టు కొత్త ఓపెనర్గా ఎవరిని తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.